అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఊరట. సుప్రీంకోర్టు సంచలన తీర్పు, ఉద్యోగుల భద్రత, పూర్తి వివరాలకు సంబంధించి ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగులకు పెద్ద ఊరట. సిఆర్పిసి సెక్షన్ 197పై సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ వస్తున్న ఈ కేసుకు సంబంధించి, ఈ తీర్పుకు సంబంధించి మొత్తం మీద ఎట్టకేలకు సుప్రీంకోర్టు అప్డేట్ అయితే ఇచ్చింది. ప్రభుత్వ ఉద్యోగులకు అధికారిక విధుల్లో భద్రత కల్పించే సిఆర్పిసి సెక్షన్ 197పై కీలకమైన తీర్పునైతే సుప్రీంకోర్టు వెలువరించింది. ఈ నిర్ణయం ఉద్యోగులను హానికరమైన కేసుల నుండి రక్షిస్తుంది, కానీ అవినీతి వంటి తీవ్రమైన నేరాలకు పాల్పడిన అధికారులకు ఎటువంటి రక్షణను అందించదు. ప్రభుత్వ ఉద్యోగులకు అత్యంత కీలకమైన తీర్పును ఇటీవలే సుప్రీంకోర్టు వెలువరించింది. ఈ నిర్ణయం ప్రకారంగా ప్రభుత్వ ఉద్యోగులకు వారి అధికారిక విధుల సమయంలో చేసిన నేరాలకు సంబంధించి రక్షణ కల్పించబడుతుంది. రాజస్థాన్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థిస్తూ అందులో సిఆర్పిసిలోని సెక్షన్ 197 పాత్రను స్పష్టం చేస్తూ ఈ నిర్ణయం తీసుకున్నారు. సిఆర్పిసి యొక్క సెక్షన్ 197 మరియు ప్రభుత్వ ఉద్యోగుల భద్రతకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులను అనవసర వేధింపుల నుంచి రక్షించడమే సిఆర్పిసి సెక్షన్ 197 ఉద్దేశమని జస్టిస్ ఎస్కే కౌల్, జస్టిస్ హేమంత్ గుప్తాలతో కూడిన ధర్మాసనం తన ఉత్తర్వుల్లో పేర్కొంది. దీని ప్రకారం ఏ ప్రభుత్వ ఉద్యోగి తన అధికారిక విధుల సమయంలో చేసిన నేరాలకు సంబంధించి ప్రాసిక్యూషన్ కోసం సమర్థ అధికారం యొక్క ముందస్తు అనుమతి తప్పనిసరి. ఈ చట్టం అనుమతి లేకుండా అటువంటి కేసుల విచారణను కోర్టు తీసుకోకుండా నిరోధిస్తుంది. ఈ నిబంధన అనేది ఉద్యోగులను హానికరమైన ప్రాసిక్యూషన్ నుంచి రక్షించడానికి ఉద్దేశించబడింది. అయితే అవినీతి మరియు మోసం వంటి నేరాలకు పాల్పడిన అధికారులను రక్షించడానికి దీన్ని ఉపయోగించలేమని సుప్రీంకోర్టు పేర్కొంది. అధికారిక విధి మరియు నేరాల మధ్య సంబంధం. నేరం మరియు ప్రభుత్వ ఉద్యోగి యొక్క అధికారిక విధి మధ్య సంబంధాన్ని ప్రాథమికంగా అంచనా వేయాలని బెంచ్ తన తీర్పులో స్పష్టం చేసింది. ఆరోపించిన నేరం నేరుగా అధికారిక విధికి సంబంధించింది కానట్లయితే అది సెక్షన్ 197 కింద రక్షణ పరిధిలోకి రాదు. దీంతోపాటు అధికారిక విధుల నిర్వహణలో ఫోర్జరీ, పత్రాల తప్పుడు లేదా దుర్వినియోగం వంటి తీవ్రమైన నేరాలను పరిగణించలేమని కోర్టు తెలిపింది. భూ వివాదాలు మరియు గుమస్తాల పాత్ర. తమ కుటుంబాన్ని శరణార్థులను చేయడంలో ప్రభుత్వ అధికారులు మోసం చేశారని రాజస్థాన్కు చెందిన ఇందిరాదేవి దాఖలు చేసిన అప్పీలుకు సంబంధించింది ఈ కేసు. ఈ కేసులో ఉన్నతాధికారులకు రక్షణ కల్పించారని, అయితే ప్రతివాది 2 మరియు పేపర్ వర్క్ మాత్రమే చేస్తున్న క్లర్కుకు దిగువ కోర్టు రక్షణ కల్పించలేదని కోర్టు గమనించింది. దీనిపై అసహనం వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు అన్ని స్థాయిల ఉద్యోగుల హక్కులు, భద్రతను గౌరవించాలని పేర్కొంది.